ఇల్లు లేని వారికి బంపర్ ఆఫర్. ఒక్క రూపాయి కూడా కట్టకుండానే మీరు ప్లాట్ కి ఓనర్ కావచ్చు. ఏంటి, నమ్మట్లేదా? అయితే షాద్ నగర్ ఎన్ఆర్ఎస్సి ఎదురుగా ఉన్న మారుతి స్టార్ సిటీలోకి వచ్చేయండి. లక్షల విలువ చేసే ప్లాట్ ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారని డౌట్, అనుమానం వచ్చిందా? రావాలి. లేకపోతే విషయం వివరంగా తెలియదు కదా. మీరు కనుక మారుతి సిటీలో 200 స్క్వేర్ యార్డ్స్ ఉన్న 10 ప్లాట్స్ ని అమ్మి పెడితే మీకు కూడా 200 స్క్వేర్ యార్డ్స్ ఉన్న ప్లాట్ ని ఫ్రీగా ఇస్తారు. ఒకవేళ మీరు 10 అమ్మలేకపోతే టెన్షన్ పడద్దు. మీరు కనుక 1 నుండి 5 ప్లాట్స్ మధ్య ఎన్ని ప్లాట్స్ అమ్మితే అన్ని ప్లాట్స్ కి ఒక్కో లక్ష రూపాయలు పొందొచ్చు. అలాగే 6 నుండి 9 వరకు మీరు ఎన్ని ప్లాట్స్ అమ్మితే ప్రతి ప్లాట్ కి 2 లక్షల రూపాయలు పొందొచ్చు. ఒకవేళ 10కి 10 ప్లాట్స్ అమ్మితే 11వ ప్లాట్ ని మీ సొంతం చేసుకోవచ్చు. మారుతి స్టార్ సిటీలో ప్లాట్స్ అన్ని క్లియర్ టైటిల్స్, అన్ని అప్రూవల్స్ తో డెవలప్ చేసిన ప్లాట్స్ ని అమ్మాల్సి ఉంటుంది. ఇప్పుడున్న కాలంలో ఇలాంటి ఆపర్చునిటీ ఎవరూ ఇవ్వరు. లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. టైం పీరియడ్ కూడా లిమిటెడ్ గానే ఉంది. ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 25 వరకు మాత్రమే మీకు టైం ఉంది. పూర్తి వివరాల కోసం 9490799255కి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. ఇలాంటి ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దు. మరో హైదరాబాద్ అవ్వబోతున్న షాద్ నగర్లో మీరు ఒక ప్లాట్కి ఓనర్, అది కూడా రూపాయి ఇన్వెస్ట్ చేయకుండా వస్తుందంటే మామూలు విషయం కాదు కదా. వెంటనే కాల్ చేసి పని మొదలు పెట్టండి. ప్లాట్కి ఓనర్ అవ్వండి.